అందరికీ నమస్తే అండి కొడాల ప్రధాన అనుచరుడు అంట సర్దార్ బేగ్ ఆయన పేరు నేను ఒక వీడియో రిలీజ్ చేశాడు ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడు వినిపించి ఆ తర్వాత మాట్లాడదాం మొన్న పదమూడవ తారీఖు నాడు జరిగిన ఎలక్షన్లో కొడాల నాని గారు ఓటర్లు ఇవ్వాల్సిన డబ్బుని వాటికి తీసుకొచ్చిన పెద్ద మనుషులు వాటికి ఇద్దరు గాడికి డబ్బులు వాళ్ళు ఏళ్ళకి డబ్బులు ఎవరెవరైతే తీసుకొచ్చి వాళ్ళు ఎన్ని లక్షలు కావాలి ఎన్ని లక్షలు తీసుకొచ్చే మనిషి వాటిలో ఉన్నవాళ్ళు వడాల నాని గారు డబ్బులు ఎవరెవరైతే దింగారో చిన్ని గారు ఆ కొడుకులందరినీ కళ్యాణ మండపంలో పిలిచి కూర్చోపెట్టి నిజం చెప్పుతే వదిలేసి డబ్బు రుసులు చేయండి లేదా మీ దగ్గర ఉన్న కుక్కలు ఎన్నొన్న ఎన్ని కుక్కలు వదిలేయండి నా కొడుకుల్ని వడాల నానికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళలో పన్నెండో వాటు పదో వాటు పదకొండో వాటిలో మిగతా వాటిలో గురించి మనకు అనవసరం కొడాల నాని అనడానికి ఏ వీడియో ఒక ఉదాహరణ అనమాట ఎందుకంటే సొంత నాయకులే నమ్మట్లే కొడాలనాని అంటే వాళ్ళకి గ్రౌండ్ రియాలిటీ వాళ్ళు తెలుస్తుంది కదా ఒకసారి గుడివాడ వెళ్ళే చాలామంది వెళ్ళే ఉంటారు అనుకుంటున్నా నేను కూడా చాలాసార్లు వెళ్ళా గుడివాడ వర్షం పడినా నార్మల్గా చూడటానికే గందరగోళంగా కనబడుతూ ఉంటుంది రోడ్లు బాగు ఎటు సైడ్ అయినా సరే గుడివాడకి నాలుగు వైపులా ఇలా ఒక పక్క హనుమాన్ జంక్షన్ వెళ్ళాలన్నా ఒక పక్క కంకుపాడు మీదుగా విజయవాడ వెళ్ళాలన్నా లేదంటే పామర్ వెళ్ళాలన్నా లేదంటే వెనక్కి టెనక్కిలా ముదినేపల్లి మన కైకులూరు ఆకువీడు లేదంటే కల్దీని రోడ్డు ఇటు సైడ్ రావాలన్నా సరే పరమ దరిద్రంగా ఉంటారు రోడ్లు ఓ ముప్పై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి కూడా గంటలు గంటలు పట్టుద్ది అభివృద్ధి అనేది శూన్యం కులం లాని పేరుకి మాత్రమే ఎమ్మెల్యే మంత్రిగా చేసినా సరే తన ప్రాంతాన్ని తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయాడు ఏ విధంగానైనా సరే కనీసం నియోజకవర్గానికి రోడ్లు వేసుకోలేకపోయాడు సో అది ప్రజలకు బాగా ప్రజలకు కూడా బాగా అర్థమైంది అది ఎందుకంటే ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో ఒక లెక్క ప్రధానంగా ఐదేళ్ళు ఒక లెక్క సరే గతంలో అంటే నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి చేయలేకపోయాను అది ఇది అని ఏడిచాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే ఏడుపు ఈసారి నేను గెలవకపోతే నేను మళ్ళీ నియోజకవర్గంలో కనబడలేను ఉండలేను ఖచ్చితంగా ఓటే ఈ టైప్ ఆఫ్ ఏడుపులన్నీ ఏడ్చాడు గెలిచిన తర్వాత మంత్రి అయ్యాడు మంత్రి అయిన తర్వాత అయినా సరే తన నియోజకవర్గానికి కావాల్సిన నిధులు తెప్పించుకొని పోయినా రోడ్లో పాడు ఏదో వేద్దామా అంటే ఆలోచన చేశాడంటే అది కూడా చేయాలి ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలా చంద్రబాబు నాయుడు గారిని బూతులు ఇస్తే సరిపోద్ది మనకు ఒక హైప్ వచ్చేది మన స్టేట్ లెవెల్లో పెద్ద లీడర్ అయిపోతాం పెద్ద నాయకుని అయిపోతాం అని చెప్పి అనుకున్నాడు కానీ ప్రజలకు అయినా అవసరం లేదు కదా ప్రజలు ఎందుకు ఓటేస్తారు ఎంతో కొంత ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడరా మన మనకు మన సమస్యలు ఏమైనా ఉంటే తిరుగుతాడని చెప్పేసి అని ఓట్లు వేస్తారు చంద్రబాబు నాయుడు గారిని బూతులు పెడతాను చెప్పి ఓట్లేస్తారు నీకు సో గ్రౌండ్ రియాలిటీ వేరే లోకల్లో ఉన్న నాయకులకి వార్డు నాయకులు కావచ్చు లేదా నువ్వు కొట్టు వాళ్ళు క్లియర్గా తెలిసే ఉంటుంది వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా కొడాలని అనే వ్యక్తి రాడు డబ్బులు కూడా బొక్క డబ్బులు పంచుతుందని చెప్పి డైరెక్ట్గా అల్లే ఒప్పుకున్నారు కాబట్టి మళ్ళీ దాని గురించి సపరేట్గా చెప్పన అవసరం లేదు ఇంకా కొడాలని నీళ్ళు ఎలా గెలుచుకుంటా వచ్చాడు ఇప్పుడు ఎలా గెలుచున్నాడు గెలిచే ప్రయత్నం చేశాడు అనేది అందరికీ తెలిసిందే సో గ్రౌండ్ లెవెల్లో ఒక రియాలిటీ అది వాళ్ళకి అర్థమైపోయింది కదా కొడాలానికి తెలియలేదు తెలియలేదంటే గ్రౌండ్ లెవెల్లో అర్థమైపోయింది డబ్బులు పంచినా కానీ బొక్కర ఖచ్చితంగా కొడాలని వ్యక్తి ఓడిపోతాడు ప్రజలు అమ్మే పరిస్థితి లేదు ఖచ్చితంగా ఈసారి అక్కడ కూటమి అభ్యర్థి రాముగారే గెలుస్తారు ఖచ్చితంగా కొడాలను అని డబ్బులు ఇచ్చినా పంచినా అలాగా ఓట్లేరు కాబట్టి పంచనా బొక్క తినేద్దామని చెప్పి తినేశారు అది ఇప్పుడు కడుపుమంట కడుపు కడుపుమంటే ఏంటంటే వాళ్ళు తినేసారని కాదు మాకు కూడా వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వకుండా తినేశారు మాకు కొడాల నాని అన్న నీకు వైసీపీ నాయకులే వెనుబోటు పొడిచి ఒకసారి చూసుకో అని చెప్పేసి నేను ఒక వీడియో రిలీజ్ చేశాడు అప్పుడు అదే మన కొడాల నాని సినిమా అయిపోయిందిలే నెక్స్ట్ మంత్ అంకుశుం సినిమానే ఆ కొడాల నానికి ఈ ఖచ్చితంగా ఈ ఎన్నికల ఫలితాల తర్వాత అంకుశం సినిమాలో రామిరెడ్డి పరిస్థితి ఏదైతే ఉందో అదే పరిస్థితి వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నా లేదంటే మామూలుగా విరవేగిపో అధికారంలో ఉన్నామని అధికార బలుకుతో మామూలుగా మాట్లాడాల ఎంత మాట వస్తే అంత మాట ఈ ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు చంద్రబాబు నాయుడు గారు వయసుకి కూడా మర్యాద ఇవ్వకుండా వయసులో పెద్దవాడు రాజకీయంగా రాజకీయ భిక్ష పట్టింది మళ్ళీ కొడాల నానికి కానీ వల్ల వంశకి కానీ చంద్రబాబు నాయుడు గారే కనీసం అవిశ్వాసం కూడా లేకుండా వచ్చిన బూతులు నువ్వు రాజకీయ విమర్శలు చెప్తే ఓకే ప్రజలు ఓకే చూస్తారో ఓకే పర్లేదురా రాజకీయంగా మాట్లాడుతుందని చెప్పి అనుకుంటారేమో కానీ నువ్వు వ్యక్తిగత విమర్శలు ఎంత దారుణంగా చేస్తే అది చెడ్డే అది చెడ్డ తప్పు నీకు అది మేలేం కాదు వారినికి ఆ పరిస్థితి అందుకో వచ్చింది నువ్వు వంచం ఒకసారి ఓడిపోయావంటే నువ్వు మళ్ళీ రాజకీయాల్లో కనబడవు బ్రో నాని అనే వ్యక్తి ఒక్కసారి ఓడిపోయాడు అంటే ఈసారి మళ్ళీ జీవితంలో రాజకీయాల్లో కనబడడు ఎమ్మెల్యేగా ఉన్నంతసేపే కొడాలనాని అనే వ్యక్తి ఒకసారి ఊటం తగిలిందంటే పూర్తిగా శాశ్వతంగా రాజకీయాలు విరమించుకోవాల్సిందే ఈ ఐదేళ్ళ తినేసిన డబ్బుతో సహా నువ్వు ఐదు ఈ ఐదేళ్లలో ఎన్నైతే అవినీతి కార్యక్రమాలో లేదంటే అక్రమంగా డబ్బులు దోచేడాలో వాటి అన్ని తీసుకున్నా సరే ఖచ్చితంగా నువ్వైతే కట్టకట్టల్లో వెనక్కి వెళ్తావని నేను అనుకుంటున్నాను ఎందుకంటే గతంలో నీకున్న అప్పులకి ఇప్పుడు నువ్వు సంపాదించిన ఆస్తులకి ఎక్కడ సంబంధమే కనబడట్లా వందలు రెట్లా పెరిగిపోయినాయి ఆస్తులు ఎలా పెరిగిపోయినారంటే అంటే గుడివాడ రోజు రోజుకి అభివృద్ధి పరంగా వెనక్కి వెళ్తుంటే నువ్వు మాత్రం ఆర్థికంగా రోజు రోజుకి అప్పటికి ఇప్పటికీ భయంకరంగా సంపాదించేసుకున్నావు కదా ఇప్పుడు నీకు వచ్చే జీతం ఏమైనా పని కోట్లలో అంటే కాదు ఎమ్మెల్యేకి లక్ష డెబ్బై లక్ష ఎనభై ఇప్పుడు రెండు లక్షలు వేసుకో మన అయితే ఇంకో రెండు లక్షలు ఎక్స్ట్రా నెలకి రెండు లక్షల జీతానికి నువ్వు కోట్ల కోట్ల రూపాయలు ఏదేళ్ళు సంపాదించావు అని నేనైతే అనుకోను అది ఎలా వచ్చిందనేది ప్రజలకు నువ్వు కూడా చెప్పాలి అది తెలియరు తొందరలోనే ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను మనం ఎవ్రేగిపోయాం కదా తిట్టాం కదా మనం సొంత నాయకులకు కూడా ఇవన్నీ నీకు ఎన్నుబోడి పొడిసారంటే అర్థం చేసుకోకూడాలని మనకి నియోజకవర్గంలో ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందా అనేది అర్థమవుతుందా నీకు నాకు తెలిసి ఎన్నికలు అయిపోయిన తర్వాత కొడాలని ఎక్కడ కనిపించాలి అందుకే అనుకుంటా బహుశా లేదంటే కనుక బో కొడాలని కానీ రోజా కానీ ఆ వల్ల వంశీ కానీ లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తులు ఉన్నారా అంబటి రాంబాబు అనిల్ కుమార్ యాదవ్ ఈ నూట తోలు బెటాలియన్ బ్యాచ్ అంతా ఒక బ్యాచ్ ఉంది వీళ్ళంతా సైలెంట్ అయిపోవడానికి ప్రధాన కారణం అదే జగన్మోహన్ రెడ్డి మన కుంప ముంచేశాడు అనవసరంగా నోటుకు వచ్చిన బూతులన్నీ మాట్లాడించాడు మన చేత ఇవాళ ఉన్నపరు కాస్త పోయింది ప్రజలు మనం వంక చూడడానికి అసహించుకుంటున్నారు మళ్ళీ ఇటు కోటెత్తే ఇంతకింత ఎక్కువ బూతులు మాట్లాడతాడరా ప్రజలు ఇటుతో పాటు మనల్ని కూడా తిట్టుకుంటారు మిగిలిన రాష్ట్రాల మొత్తం ప్రజలంతా కూడా వీళ్ళు కోట వేయకూడదు ఆ స్థాయికి తెచ్చేసుకున్నారు వీళ్ళు అందుకే చూడండి పోలింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడ కనబడలా కొడాలని ఒకసారి మాట్లాడినట్టు అది కూడా బ్యాంకం వేసి డీజల్గా కూర్చొని మాట్లాడుకున్నాడు అంతే అది మినహాయించి ఎక్కడైనా కొడాలని మాట్లాడిన మాటలు అక్కడ కనబడలే నాకైతే కనబడలే కొడాలని కానీ రోజా అయితే డైరెక్ట్గా చెప్పేసిందిలే ఈసారి నా సినిమా అయిపోయింది నేను గెలిచేది లేదు సచ్చేది లేదు మా సొంత నాయకులు నాకు వెన్నుపోటు పుడిసారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటానే గ్రామాల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి రోజా కోటే మాకండి సైకిల్ గుర్తుకు అని చెప్పేసి అని వైసీపీ నాయకులే ప్రచారం చేశారు సో నేను గెలవడం కూడా నాకు అని చెప్పేసి నేను రోజా కూడా సెన్నై వెళ్ళిపోయింది ఇంకా అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి మనం చెప్పుకోవాల్సిన లేదు ఏదో పైకి ఏదో మాట్లాడితే మాట్లాడుతున్నా లోపల పెడుతూనే ఉంటున్నాడు అనుకో అంబటి రాంబాబు ముఖం మీద చెప్పేది తేలిపోయాడు వీళ్ళందరినీ చెడగొట్టేసింది వీళ్ళందరినీ నాశనం చేసింది కేవలం జగన్మోహన్ రెడ్డి ఇంకో వ్యక్తి ఎవరో గారు కాదు తన స్వలాభం కోసం రాజకీయంగా బూతులు తిడితే మానసికంగా కొద్దిగా ఇబ్బంది పెడతారనో లేదంటే ఇంకో రకంగా ఆగిపోతారనో తగ్గిపోతారనో ఒక ప్లాన్ వేసాడు అది ఎక్కడ కూడా వర్కౌట్ అవ్వాల వర్కౌట్ అవ్వకపోయేసరికి ఇది మాట ఇప్పుడు పిల్లబాబులు గెడబాబ్బులు మాట ఏడుపులు ఏదేవైనా కొడాలని ఓడిపోతే ఆనందం వేర కి చూద్దాం